హాయ్ అండి, welcome to grandma channel. ఈరోజు చిక్కుడుకాయ కాలీఫ్లవరు కర్రీ చేస్తున్నాను నేను. అలాగే టమాటా కూడా వేస్తాను. నేను ఎలా చేస్తానో చూడండి, చూపిస్తాను మీకు. ఇదిగోండి, బాయిల్ అవుతుంది వాటరు. ఒక 2-3 నిమిషాలు వేడి నీళ్ళలో ఉండనిద్దాం, ఎందుకంటే పురుగులు ఏమైనా ఉన్నా పోతాయి. స్టవ్ అయితే ఆన్ చేశానండి. ఈ కళాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కాగిందండి. ఉల్లిపాయలు వేస్తున్నాను. నేనైతే ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఇవి పెరట్లో కాదండి, మామూలుగా బయట తెచ్చిన చిక్కుడుకాయలు. అందుకని బాగా కొంచెం శుభ్రంగా కడిగి బాయిల్ చేసుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయలు కొద్దిగా దోరగా వేగినాయి కదా. ఇప్పుడు మనం ఈ కాలీఫ్లవర్ని వేసేసుకుందాం. ఇలా కొద్దిగా, అంటే మనకి ముక్కలైనా బాధ లేదు కాబట్టి నేను కొంచెం పెద్దగా తీసుకున్నా కాలీఫ్లవర్ని. ఇలా బాయిల్ అవుతుంది, అయితే దగ్గరికి వచ్చింది, అంటే కొద్దిగా ఉడికినవి. ఇప్పుడు వచ్చి మనం ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఎక్కువ వద్దు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు ఇదిగోండి 4 టమాటాలు తీసుకున్నాను. 4 ఈ టమాటా కూడా వేసేస్తున్నాను. కొద్దిగా మగ్గనిద్దామండి. ఇవన్నీ టమాటా కూడా దగ్గరగా వచ్చింది, అంటే మగ్గిపోయింది. ఇదిగోండి, ఇప్పుడు చిక్కుడుకాయలు వేసేద్దాం. నేను ఇప్పుడు వరకు ఉప్పు వేయలేదండి కూరలో, చిక్కుడుకాయలో కానీ కాలీఫ్లవర్లో కానీ ఉప్పు అనేది వాడలేదు. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను, గళ్ళుప్పు వేస్తున్నాను. ఉప్పు మూత పెట్టుకుని మగ్గనిద్దాం. కొద్దిగా పసుపు వేస్తున్నానండి.
మా గార్డెన్లో ఉన్న నాలుగే నాలుగు వంకాయలు. ఈ టైంలో ఇదిగోండి మన వంకాయలు ఇలా వేసేస్తున్నాను. ఈ వంకాయలు ఎందుకు వేస్తున్నానో తెలుసా అండి? గ్రేవీ కోసం. వంకాయ మగ్గితే గ్రేవీగా ఉంటుందిగా. ఇప్పుడు చిక్కుడుకాయలకి గ్రేవీ ఉండదు, కాలీఫ్లవర్కి గ్రేవీ ఉండదు. కాబట్టి 4 వంకాయలు, 2 వంకాయలు ఉన్నా చాలండి. ఇలా వేసేసాను కదా, ఇప్పుడు అవన్నీ మగ్గిపోయి ఇవ్వండి కారం. చిన్న స్పూన్తో 3 స్పూన్లు కారం వేసాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసాను. ఇవ్వండి కూర అయిపోయింది. కొద్దిగా మన గరం మసాలా అండి, మన ఇంట్లో నూరుకున్న గరం మసాలా కొంచెం. అలాగే ఇదిగోండి కొత్తిమీర కూడా వేస్తున్నాను. అంటే మాటలు రావట్లేదే, ఈ కూరను చూసి ఏం చెప్పాలనేది నాకు అర్థం కావట్లేదు. చూసారా ఎంత బాగుందో? టమాటా, కాలీఫ్లవరు, చిక్కుడుకాయ, వంకాయ ముక్కలు ఎక్కడన్నా కనపడుతున్నాయని చూడండి. ఏం ఎక్కడా కనిపించట్లా. ఇదిగోండి కనపడినా కానీ మగ్గిపోయి. కాలీఫ్లవర్ కూడా చూసారా చిన్న ముక్కలు అయిపోయినాయి. సరే అండి, ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆపేద్దాం. ఈ దాంట్లోకి దీంట్లో కానీ నేనేం చెప్పలేనండి, చపాతీ చాలా బాగుంటుంది. రైస్లోకైనా ఓకే, కానీ చపాతీలో అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఓకేనండి, అయిపోయింది కూర. ఓకే అండి, అయిపోయింది, స్టవ్ ఆపేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.